అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఇంట్లో వినాయకునికి పూజలు సమర్పించాలి. మరియు అమ్మవారి ఫోటోకి గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించి చక్కగా మీరు మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించాలి. ఆ తర్వాత ఒక చిన్న మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి గిన్నెలో చక్కగా మీరు ఈరోజు 6 చిటికెడు పెద్ద ఉప్పులను వేసుకోవాలి. ఆ తర్వాత మరి దాంట్లో 10 రూపాయల నోట్లు 3 వేసి ఆ తర్వాత 1 రూపాయి బిళ్ళలు 3 వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క పాత్రను చిన్ని మట్టి పాత్రను కప్పేయాలి. కప్పేసి మరి రాత్రిపూట ఆ విధంగా మరి అమ్మవారి ఫోటో ముందు ఉంచినటువంటి ఆ పాత్రను ఉదయం పూట మూత తీసి దాంట్లో ఉన్నటువంటి 33 రూపాయలను మరి హుండీలో వేసేయాలి. దేవుని హుండీలో వేసేసిన తర్వాత మీరు ఆ యొక్క ఉప్పును గనక, లక్ష్మీ కటాక్షం గల ఆ ఉప్పును గనక మీ ఇంట్లో వారందరూ గనక ఉపయోగించినట్లయితే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. ఆ ఉప్పు అయిపోతుంటే మీకు దాంట్లో నిండుగా చేస్తూ ఉండాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఆరోగ్యం కూడా మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. ముఖ్యమైన పనులలో కొద్దిపాటి అవరోధాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. వ్యాపారాల నిదానంగా చేయాలి, నిలకడగా సాగుతాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికంగానే ఉంటుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అనేది మంచిది. ముఖ్యమైన వ్యవహారాల్లో వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. ఆదాయం మాత్రం బాగానే వృద్ధి చెందే అవకాశం ఉంది. మరి రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు సామాన్యంగా సాగుతాయి. బంధువులతోటి మాట పట్టింపులకు అవకాశం కూడా ఉంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు నిలకడగా ఆశాజనకంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు సవ్యంగా పూర్తవుతాయి. ఉద్యోగాల అధికారుల నుంచి బాగా ఒత్తిడి అనేది ఉంటుంది. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ పెట్టడం మంచిది. 1-2 వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో సన్నిహితుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులకు తగ్గ ప్రతిఫలం అందుకుంటారు. సోదరులతోటి కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ ప్రతి ప్రయత్నంలోనూ విజయం అయితే సాధిస్తారు. మరి ఈరోజు మరి ఏడుముఖి రుద్రాక్షం ధరించడం ద్వారా ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఆశించిన ఆదాయం లాభం అనేది రావడం జరుగుతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. ఇష్టమైన బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు అయితే అనుకూలంగా లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగంలో అధికారులకు మీ పనితీరు సంతృప్తికరంగా ఉంటుంది.
నచ్చుతుంది. మిత్రులకు సహాయ సహకారాలు అయితే అందజేస్తారు. నిరుద్యోగుల యత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు వారి వెంట మరి అమ్మవారికి నైవేద్యంగా పెట్టినటువంటి బెల్లము మరియు పెట్టినటువంటి మరి వేరుశెనగ బెల్లం వంటి ప్రసాదాన్ని వెంట తీసుకుని వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే ఈరోజు నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఇంకా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మరియు తగిన మందులను సేకరించడం వలన తొందరగా ఉపశమనం కూడా పొందుతారు. లక్కీ సంఖ్య 40 మరియు లక్కీ కలర్ అయితే మరి రేగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.